శుభోదయం గురుగారు.
శుభోదయం పిల్లలు, బాగున్నారా?
బాగున్నా గురుగారు.
ఏరా, నిన్న చెప్పిన పద్యం కంటత పట్టారా? ఏరా, ఒక్కరు కూడా నోరు మెదపరు? ఇంతకీ ఆ రమేష్ బడికి వస్తున్నాడా?
ఆ రమేష్ గడు రాలేదు మాస్టరు.
ఏమి పిల్లలురా మీరు, బడికి నడవలేరు, పాఠాలు వినబోరు, చిన్న పద్యం ఒప్పజెప్పలేరు. రాజరాజు బిడ్డరా నేటి విద్యార్థి. చూడండ్రా నాయనలారా, మీరందరూ బాగా చదువుకోవాలని నా కోరిక. మీరు తెలుగు పద్యాలు నేర్చుకొని రాగయుక్తంగా భావయుక్తంగా పాడుతూ ఉంటే నా చెవిలో అమృతం పోసినట్లుగా ఉంటుందని మీకు తెలుగు పద్యాలు నేర్పిస్తున్నానురా.
తెలుగు పద్యం అంత గొప్పదా మాస్టారు?
అవును నాయనా.
మరి ఈనాడు అంతా ఇంగ్లీష్ మీడియం పాఠశాలలే కదా మాస్టారు. కంప్యూటర్ వంటి వాటికి తెలుగుతో ఏం పని ఉంది? ఇంగ్లీష్ చదవవద్దా మాస్టారు?
ఆంగ్ల విద్యే బ్రతుకు అన్న భ్రమను వీడు తెలుగు భాష తీపి తెలుసుకోబోయి. ఆంధ్రుడన్న మాట కర్దంబు నీవురా, అందలంబునెక్కి అలంకరించు ఆంధ్రుడా. మమ్మీ డాడీలు వద్దు, అమ్మ నాన్నలే ముద్దు, అచ్చమైన తెలుగు వీడి ఆంగ్ల బాట నడవవద్దు. ఇప్పుడు సుభాషిత రత్నాలలో ఒక మంచి పద్యం చెప్తాను, వినండి.
విద్య నిగూఢ గుప్తమగు విత్తము రూపము పురుషాణికిన్. విద్య యశస్సు భోగకరి విద్య గురుండు విదేశ బంధుడన్. విద్య విశిష్ట దైవతము విద్యకు సాటి ధనంబులేదిలన్. విద్యను పాల పూజితము విద్య నెరుంగని వాడు మర్త్యుడే.
మీలాంటి తెలుగు పండితుడు ఈరోజు పదవి విరమణ కావడం మా పాఠశాలకు, మా అందరికీ చాలా బాధాకరం మాస్టారు.
కొద్ది రోజుల తరువాత.
నాన్న, నేను బెంగళూరులో ఉంటున్నా. మీరు నా దగ్గర ఒక నెల రోజులు, తమ్ముని దగ్గర ఒక నెల రోజులు ఉండండి.
ఉన్న ఊరు కన్న తల్లితో సమానం రా. ఈ ఊరు విడిచి రావటానికి మనసొప్పటం లేదు. కానీ చివరి క్షణాల్లో తప్పదు, అలాగే వస్తాను.
ఉంటాను నాన్న, bye.
I'm cooler than you.
I'm better, bigger, better than the cool kids. I'm a long shot, better take it. I wanna get it, get it on my own turf. I do it all night, that is who I am.
They looking at me from the shadow, like high tops drowning in camo. Don't need nobody to follow. That cool shit just leave me hollow. Hollow, hollow, hollow. Shallow, shallow, shallow.
Grandpa, grandpa, please tell me one moral story now.
కథ చెప్పాలా?
కథ కాదు grandpa, moral story, moral story.
Yes yes grandpa.
సరే. మ్మ్. అనగనగా ఒక ఊరిలో.
గ్రాండ్పా, తెలుగులో కాదు ఇంగ్లీష్ లో చెప్పు.
నాకు ఇంగ్లీష్ రాదు నాయనలారా.
ఇంత ముసలివాడివి ఇంగ్లీష్ రాదా? ఏ
చెన్నైలో పంతులు గారు.
నాన్న, ఆఫీస్కి టైం అయింది, నేను వెళ్ళొస్తాను.
మామయ్య, ఫ్రిడ్జ్లో బ్రెడ్ ఉంది, ఓవెన్లో వేడి చేసుకొని తిను. నేను వెళ్ళొస్తాను మామయ్య, ఆఫీస్కి టైం అయింది. చిల్డ్రన్స్, గ్రాండ్పాతో మాట్లాడుతుండండి. బాయ్.
Cosita, ah, ay, dame tu cosita, ah, ah, dame tu cosita, ah, ay, dame tu cosita, ah, ah.
Muévete para aquí, muévete para allá.
Dame tu cosita, ay, toma.
How are you, grandpa?
బాగున్నా నాయనలారా, మీరు బాగున్నారా? బాగా చదువుతున్నారా?
Oh yes, grandpa, we are study very well.
ఏది, ఒక చిన్న పద్యం చెప్పు చూద్దాం.
What పద్యం? అహహా అహహహ. You mean rhymes? Ha.
బాబు, ఈ విదేశీ సంస్కృతి, ఈ విదేశీ భాష నేను నేర్చుకోలేనురా. నేను మన ఊరికి వెళ్తానురా.
సరే నాన్న, నీ ఇష్టం. నీకు ఎలా తోస్తే అలా చెయ్యి.
నేను పదవీ విరమణ చేసి ఇంటి దగ్గర ఉంటే నా తెలుగు పద్యాలు మరణిస్తాయి. నేను కనీసం కొంతమందికైనా పద్యాలు నేర్పించి జీవింపజేస్తాను. బాబు, నేను తెలుగు ఉపాధ్యాయుడిని. పిల్లలకు పద్యాలు నేర్పిస్తాను.
బోర్డు చూడలేదా మాస్టారు? తెలుగు మాట్లాడడమే నేరం, పద్యాలు మీరు ఎలా నేర్పిస్తారు? సెక్యూరిటీ!
బాబు, నేను పద్యాలు ఉచితంగా నేర్పిస్తాను. నా మాట దయచేసి వినండి బాబు, వినండి బాబు.
సెక్యూరిటీ, ఇతన్ని బయటికి తోసేయ్, తోసేయ్.
వద్దు బాబు, వద్దు బాబు, పద్యాలు చెప్తాను బాబు. అయ్యో అయ్యో, నా తెలుగు పద్యాన్ని ఎలా బ్రతికించేది? బాబు, నేను మీ పిల్లలకు ఉచితంగా నీతి పద్యాలు నేర్పిస్తాను. దయచేసి నాకు అవకాశం ఇయ్యండి అయ్యా.
ఏంటి పంతులు గారు, మీరు బోర్డు చూడలేదా? నీ తెలుగు నీ తెలుగు పద్యాలు ఐఐటిలో వస్తాయా? నీ నీతి పద్యాలు ఎన్ఐటిలో ఇస్తారా? పనికిరాని పద్యాలు నీవు.
బాబు, నన్ను ఏమన్నా అనండి, భరిస్తాను. కానీ నా తెలుగు పద్యాలు ఏమన్నా అంటే బాగుండదు. నా తెలుగు పద్యాలు ఏమన్నా అంటే బాగుండదు.
సెక్యూరిటీ, ఈ ముసలోన్ని ఈడ్చి పారేయండి. తెలుగు పద్యాలంటే తెలుగు పద్యాలు.
సారీ బాబు, మేము చేయాల్సినవన్నీ చేశాం. మీ తెలుగు మాస్టారు బతకడం కష్టం.
రే బాలు, మన తెలుగు మాస్టర్ రా అపాయంలో ఉన్నాడు రా.
చదివించిరి నను గురువులు, నే చదివినవి గలవు పెక్కులు. చదివితి ధర్మార్థ ముఖ్య శాస్త్రంబులు, చదువులోని మర్మమెల్లను చదివితి తండ్రి.
గడచిపోయినట్టి క్షణము తిరిగి రాదు, కాలమూరకెప్పుడు గడుపబోకు. దీపమున్న ఎప్పుడే దిద్దుకోవలనిల్లు, విలువ తెలిసి చదువు తెలుగు బిడ్డ.
భరత ఖండంబు చక్కని పాడి ఆవు, హిందువులు లేక దూడలై ఏడ్చుచుండన్, తెల్లవారను గడసారి గొల్లవారన్, పితుకుచున్నారు మూతులు బిగియ కట్టి, పితుకుచున్నారు మూతులు బిగియ కట్టి.
తెలుగు అదేలయన్న దేశంబు తెలుగేను, తెలుగు వల్లబుండ తెలుగు ఓకండ, ఎల్ల నృపులు గొలువ ఎరుగవే భాషాడి, దేశ భాషలయందు తెలుగు లెస్స, దేశ భాషలందు తెలుగు లెస్స.